Audio Jungle.
రగనా సీనన్నా రా.
రెడీనా?
రెడీ. ఏదో సీను వస్తాను.
ఒకదానిపైన కూర్చోరా,
సరేలే, కానీలే.
ఉండండి సార్, చైర్ అట్లాగే.
రెండు ఉండాలి.
కానీలే. ఒకటి కూడా సీను
ఉన్నాడా?
ఏ ఉన్నాడు అన్న వస్తాను.
నిన్నటి రోజున ఒక ప్రధాన పత్రికలో రాష్ట్ర రహదారులకు మహాదశ అని ఒక హెడ్లైన్తో ఇవ్వడం జరిగింది. సో దానిపైన వివరణ ఇవాళ మన ప్రెస్ మీట్ యొక్క ముఖ్య. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత నుంచి చంద్రబాబు నాయుడు గారి మాటలు, కూటమి నేతల మాటలకు అర్థాలు వేరయ్యా అనే నానుడిని నిజం చేస్తూ ఈ ప్రకటన ఉంది. రాష్ట్ర రహదారులకు మహాదశ అని అంటూనే ఒక మెలక పెట్టడం జరిగింది. PPP విధానంలో గుత్తేదారులకు పనులు అప్పగింత అని. ఓకే, సో దీంట్లో ఈ ప్రకటనలో ఇంకా ప్రతిపాదించినటువంటి రోడ్లు మన కడప జిల్లా నుంచి ఎన్ని ఉన్నాయనేటివన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాని ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము ఈ ప్రకటన ఇచ్చి ఈ పైలట్ ప్రాజెక్టుగా చేయాలనుకుంటున్నటువంటిది ఏమిటంటే, జాతీయ రహదారులు పైన మనం టోల్గేట్లు ఆల్రెడీ చూసాం. ఇప్పుడు స్టేట్ హైవేస్ పైన కూడా టోల్గేట్ పెట్టాలా అనేది వీళ్ళ ఆలోచన. కానీ ఈయన ప్రపోజ్ చేస్తున్నటువంటి ఈ PPP మోడల్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉండదు. ఆ పి ఎవరంటే పీపుల్, అంటే మనం, అంటే ప్రజలు. సో ప్రజలు ప్రైవేట్ పార్ట్నర్షిప్లలో ఈయన ఈ రోడ్లను బాగు చేయాలనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మామూలుగా అందరికీ డౌట్లు వస్తుంది, మనకు నేషనల్ హైవే పైన కూడా టోల్ ఉంది కదా, స్టేట్ హైవే పైన కూడా టోల్ ఉండొచ్చు కదా అనే డౌట్ వస్తుంది. Very good. అంటే టోల్ ఎప్పుడు కలెక్ట్ చేస్తారు? రోడ్లు వేసేసిన తర్వాత ప్రజలు దానికి వాడకం స్టార్టింగ్ ముందర టోల్ తయారు చేస్తారు.
సో అక్కడ టోల్ వసూలు చేస్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ప్రతిపాదించినటువంటి రోడ్ల పైన ఆల్రెడీ రోడ్లు ఉన్నాయి, కొత్త రోడ్లు కావవి, ఇప్పుడు రోడ్లు ఆల్రెడీ ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ రోడ్ల పైన టోల్ పెడుతున్నాడు. ఆ టోల్ ఎందుకు పెడుతున్నాడు అంటే మెయింటెనెన్స్ కోసం పెడుతున్నాడు. అంటే గుంతలు పూడ్చేదానికోసం, లేకపోతే పైన బీటీ లేయర్ వేసేదానికోసం, చుట్టుపక్కల పక్కన ఈ పక్క ఆ పక్క కంపలు కొట్టేదానికోసం, దానికోసము ఆయన ఇప్పుడు టోల్ పెడతాడు. ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా మెయింటెనెన్స్ కోసం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్లపైన టోల్ పెట్టింది ఇంతవరకు లేనే లేదు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరొకసారి బాదుడే బాదుడుకు ప్రిపేర్ అవ్వండి అని ఆయన చెప్పకనే ఆయన సంబంధించిన మీడియా ద్వారా లేకపోతే పేపర్ల ద్వారా ఇలాంటివన్నీ వేపించి ప్రజలను ప్రిపేర్ చేస్తూ వస్తున్నారు. అంటే మనము ఆ రోడ్డు పైన ప్రయాణించి టోల్ ముందే కట్టేసి కాంట్రాక్టర్కి డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో ఆయన గుంతలు పూడుస్తాడంట. అంటే మామూలుగా రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడైనా కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మెయింటెనెన్స్ అనేది పెట్టుకోవాలి. అంటే ఆ కాంట్రాక్టరే మెయింటెనెన్స్ చేయాలి. ఒకవేళ ఆ టైం అయిపోయింది, ఒక కొత్త ఏజెన్సీని అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి పిలిచి బాబు నువ్వు ఏ రేటుకు చేస్తావు అనేది కనుక్కొని వాళ్లకు అది ఏజెన్సీకి కాంట్రాక్ట్ ఇవ్వాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే కాంట్రాక్టర్కు ముందే డబ్బులు ఇప్పించి అడ్వాన్స్ పేమెంట్ ఇప్పించి దాని తర్వాత మీరు గుంతలు పూడ్చండి, లేకపోతే పైన బీటీ లేయర్ వేయండి అని వేస్తున్నాడు అని చెప్తున్నాడు. అంటే దీని అర్థం ఏమిటంటే టీడీపీ సంబంధించిన లీడర్లకు ఆ టోల్గేట్ అప్పగించి టీడీపీ లీడర్లకు ఆదాయం సృష్టించే దానికోసం మరొక ఎత్తుగడ తప్ప మరొకటి కాదు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రజలు కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. సంపద సృష్టించి రోడ్లు వేస్తాను అని గతంలో చెప్పడం జరిగింది అధికారంలో రాకముందు. సో ప్రజలందరూ కూడా సంపద సృష్టిస్తాడేమో చంద్రబాబు నాయుడు గారు నమ్మడం నమ్మారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సంపద సృష్టి చేయకోకుండా ప్రజల దగ్గర నుంచి సంపద లూటీ చేసి ఓన్లీ టీడీపీ లీడర్లకు లేకపోతే టీడీపీకి సంబంధించిన కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడం తప్ప ఆయన ఏమీ చేయడం లేదు అని చెప్పేసి వాళ్ళకు సూటిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ప్రశ్నిస్తూ వాళ్ళకు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు మరొక వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సూటి ప్రశ్న, మీరు ఆల్రెడీ లైఫ్ ట్యాక్స్ అనేది ఒక వెహికల్ ఖరీదు చేస్తే, అంటే మోటార్ బైక్ ఖరీదు చేసినా కారు ఖరీదు చేసినా లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కలెక్ట్ చేస్తారు. మరి ఆ లైఫ్ ట్యాక్స్ కలెక్ట్ చేసింది రోడ్లు వేసేదానికే, మరి అది ఏం చేస్తారో దానికి మీరు చెప్పాలా. ప్రతి ఒక్క లీటర్ పెట్రోల్ కావచ్చు, ప్రతి ఒక్క లీటర్ డీజిల్ కావచ్చు, ఎవరన్నా పోయించుకుంటానప్పుడు మీరు రోడ్ డెవలప్మెంట్ సెస్ కలెక్ట్ చేస్తున్నారు. మరి ఆ సెస్ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి, మరి ఎక్కడ రోడ్లు వేస్తున్నారో చెప్పాలా. ఈ బడ్జెట్లో మీరు 8,300 కోట్ల రూపాయలు ఆర్ఎండ్బి రోడ్లకు మీరు కేటాయించడం జరిగింది. మరి ఆ 8,300 కోట్లల్లో మెయింటెనెన్స్కు మీరు ఎందుకు కేటాయించలేదు అని చెప్పేసి దానికి కూడా మీరు చెప్పాలా. సో ఇవన్నీ ఏవి చెప్పకోకుండా ప్రజలను మరొకసారి బాదుడే బాదుడుకు ప్రిపేర్ చేస్తూ ఈరోజు రాష్ట్ర రహదారులకు మహర్దశ అని టైటిల్ ఏమో అది పెడతారు, కింద ఏమో టోల్ వసూలు చేస్తామని చెప్పేసి కింద ఏమో నీట్గా చెప్తారు. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలా అని చెప్పేసి ఇదంతా కోరుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రీ ఇసుక అని చెప్పినారు. కానీ ఇసుక గతంలో ఎంత రేటు ఉందో ఈరోజు అదే రేటు ఉంది. గతంలో అన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 చిల్లర రూపాయల డబ్బులు వాళ్లకు చలాన్ రూపంలో ఖజానాకు పోతానింది. కానీ ఇప్పుడు గతంలో ఎంత రేటు ఉందో ఈరోజు అదే రేటు ఉంది. కానీ ఎవరికి పోతుందో డబ్బులు తెలియడం లే. అంటే ఓన్లీ టీడీపీ లీడర్లకు వాళ్ళకు మాత్రమే డబ్బులు పోతున్నాయి. ఉచిత ఇసుక అనేది అది వెళ్ళిపోయింది. నిత్యావసర సరుకుల ధరలు అనేది టమోటానే ఒక 100 రూపాయలు దాటిపోయే పరిస్థితికి పోయింది. అక్కడ బాధుడే బాధుడు. దాని తర్వాత ఇప్పుడు కరెంటు ఛార్జీలని అక్కడ బాధుడే బాధుడు. ఇప్పుడు మనం రోడ్డు ఎక్కుతానే మన ఫాస్ట్ ట్యాగ్ అనే కారు ఉంటుంది, కారుకు ఫాస్ట్ ట్యాగ్ అతికిస్తాం. అది ఫాస్టెస్ట్ ట్యాగో లేకపోతే సూపర్ ఫాస్ట్ ట్యాగో అయ్యే అవసరం ఇప్పుడు ఈ మోడల్ చంద్రబాబు నాయుడు గారు ఈ మోడల్ ప్రవేశపెడితే ఖచ్చితంగా మన fast tag super fast tag అవుతుంది అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఎలా ఉందంటే, మీరు ఐదర్ నడుచుకుంటానా పోండి, లేదంటే ఎద్దుల బండ్లలోనా పోండి, మీరు కారో లేకపోతే మోటార్ సైకిల్ తీస్తే ఖచ్చితంగా మీ ఫాస్ట్ ట్యాగ్ అనేది 4 ఇంతలు 5 ఇంతలు స్పీడ్తో డబ్బులన్నీ మీకు ఖాళీ అయిపోతాయి అని చెప్పకనే చెప్తున్నాడు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ప్రజలపైన పన్నుల భారం కావచ్చు, రకరకాల ఛార్జీల భారం కావచ్చు, ప్రజలను పిండేసిస్తుంది తప్ప వేరేది ఏమీ లేదు. ఈ 6 నెలల కాలంలో ప్రజలకు పూర్తి అయోమయ స్థితిలో, వాళ్లకు అణిచివేత స్థితిలో, లాస్ట్కు అరాచకాలు సృష్టించే స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది తప్ప ఏమాత్రము ప్రజలకు మేలు చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. ఖచ్చితంగా ప్రజలు గమనించాలని కోరుతున్నాం. మన కడప జిల్లా కూడా చాలా అన్యాయం జరుగుతుంది. మన ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ఒక మెయిన్ కార్యాలయం పిఎఫ్ ఆఫీస్ పక్కనే పెట్టాల్సిన పరిస్థితి ఉంటే అది తీసుకుపోతున్నా కానీ ఇక్కడ కడప ఎమ్మెల్యే గారు నోరెత్తే పరిస్థితి లేరు. కనీసం అసెంబ్లీలో ఇట్లా జరిగితే మాకు అన్యాయం జరుగుతుందనే మాటలు కూడా మాట్లాడడం లే. కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో 250 కోట్లతో ట్రైనింగ్ సెంటర్ అనేది ఉంటే అది కూడా అమరావతికి తీసుకుపోతే కమలాపురం శాసనసభ్యులు కనీసం అరే ఇది తీసుకుపోతుంటే మాకు నష్టం జరుగుతుందని కూడా మాటలు మాట్లాడడం లే. చంద్రబాబు నాయుడు గారు ఏం తానా అంటే తందానా అంటారు తప్ప ప్రజలను పూర్తిగా వదిలేసినారు. ఓన్లీ చంద్రబాబు నాయుడు భజన చేసుకోవడం, చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే సంపద సృష్టిస్తారని చెప్పేసి ఆయన సంపదను పెంచుకుంటున్నాడు, కాంట్రాక్టర్ల సంపద పెంచుతున్నాడు తప్ప మరొకటి చేయడం లేదు అనేది ఈ 6 నెలల పాలనలో తేటతెల్లం అవుతుంది, ప్రజలందరూ కూడా అర్థమవుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలు తరపున మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం చేస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ టోలు పెడతారో ఖచ్చితంగా మేము రోడ్లపైకి వస్తాము. ప్రజలందరూ కూడా మీరు కూడా మాకు మద్దతు ఇవ్వాలా. మీకు మేలు చేసే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ. గతంలో ఏదైతే చెప్పిందో అది చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలేమో దండిగా చెప్పినారు. ఈరోజు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఆ ప్రతి ఒక్కదానికి ఒక కారణాలు వెతుక్కుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో కరోనా కష్టకాలం ఉన్నప్పటికీ ఎటువంటి కారణాలు చెప్పుకోకుండా ప్రజలకు ఏమైతే చెప్పినారో అవన్నీ కూడా ఏ పార్టీ అని కానీ ఏ కులమని కానీ మతమని కానీ చూడకోకుండా వాళ్ళ ఇంటి వద్దకు చేరవేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఖచ్చితంగా ప్రజలు గమనించాలని కోరుతున్నాం, ఖచ్చితంగా ప్రజలు గుర్తించాలని కోరుతున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా టీడీపీ పార్టీ కూడా ఇట్లాంటి ప్రపోజల్స్ వెనకలకి తీసుకోకపోతే ఖచ్చితంగా ప్రజల నుంచి మీ అందరూ కూడా ఒక ఉతుకుడే ఉతుకుడు అనే కార్యక్రమం ప్రజలు మొదలు పెడతారు. వాటికి తోడుగా మేము కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, మాతో వచ్చే వాళ్ళందరినీ కూడా తీసుకొని ఖచ్చితంగా ప్రజా ఉద్యమంలో పాల్గొంటాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇట్లాంటిది వెనకలకి తీసుకోవాలా ఇమీడియట్గా ఇట్లాంటి ప్రపోజల్స్ అని చెప్పి తెలియజేసుకుంటే, ఇది పైలట్ ప్రాజెక్టే కాబట్టి కడప జిల్లాకు నష్టం జరగకూడదు ప్రజలకు అని చెప్పేసి ఈ రోడ్డు ప్రపోజల్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నిటిపైన కూడా వెనకలకి తీసుకోవాలా వాళ్ళ ప్రపోజల్స్ అని చెప్పేసి తెలియజేసుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.